హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇక ఆంధ్రప్రదేశ్ వెదర్ రిపోర్ట్ అయితే వచ్చేసింది. వివరాలు చూసినట్టయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారీగా వర్షాలు అయితే పడుతున్నాయి. కొద్ది రోజులుగా వేసవకాలానికి తీసిపోని రీతిలో ఎండలు మండిస్తూ ఉంటే ఇబ్బంది పడిన ప్రజానికానికి ప్రస్తుతం వాతావరణం చల్లబట్టంతో హాయిగా ఊపిరి పీల్చుకుంటున్నారు. తాజాగా ఇప్పుడు అమరావతి వాతావరణ కేంద్రం తెలిపిన వివరాల ప్రకారం రేపు బంగాళాఖాతంలో మరో అల్పపీడనం అయితే ఏర్పడబోతోందని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. దీని ప్రభావంతో రానున్న 5 రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలైతే కురుస్తాయని, కొన్ని ప్రాంతాల్లో సాధారణ వర్షపాతం నమోదైనా మరికొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు, మరికొన్ని ప్రాంతాల్లో తేలికపాటి జల్లులు కురుస్తాయని వాతావరణ కేంద్ర అధికారులు అయితే తెలిపారు. ముఖ్యంగా చూస్తే నైరుతి ఋతుపవనాలు మరింత బలపడి రాష్ట్రమంతటా కూడా విస్తరించి ఉన్నాయి. ఇక రేపు ఏర్పడే అల్పపీడనం అయితే కనుక విశాఖపట్నం, భువనేశ్వర్ మధ్య తీరాన్ని తాకుతుందని చెప్పి అధికారులు అంచనా వేస్తున్నారు. రాయలసీమ, ఉత్తరాంధ్ర, మధ్యాంధ్రలో మోస్తరు నుంచి అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఇక ఈశాన్య అస్సాం నుంచి వాయువ్య బంగాళాఖాతం వరకు కూడా ప్రస్తుతం 2 ద్రోణులు అయితే కొనసాగుతూ ఉండడంతో సోమ, మంగళవారాల జిల్లాల్లో కూడా భారీ వర్షాలు అయితే కురుస్తాయని చెప్తున్నారు. ముఖ్యంగా ఏ ఏ ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది అని చూసుకున్నట్లయితే రాయలసీమలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసినప్పటికీ ఏలూరు, గుంటూరు, బాపట్ల, పల్నాడు, కోనసీమ, రెండు ఉభయ గోదావరి జిల్లా అంటే తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలతో పాటుగా అల్లూరి సీతారామరాజు జిల్లా, పార్వతీపురం మన్యం, ప్రకాశం, చిత్తూరు, నంద్యాల జిల్లాల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. ఇక ఇదే సమయంలో విశాఖపట్నం, కడప, కర్నూలు, విజయనగరం, అనకాపల్లి, కృష్ణా, ఎన్టీఆర్, శ్రీకాకుళం, అన్నమయ్య, సత్యసాయి జిల్లాల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు పడతాయని, అదే సమయంలో పార్వతీపురం మన్యం, అన్నమయ్య, కడప జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం అధికారులు అయితే వెల్లడించారు. ఈ అల్పపీడన ద్రోణి ప్రభావంతో తెలంగాణలో కూడా భారీ వర్షాలు అయితే కురవనున్నాయని చెప్తున్నారు. జగిత్యాల, సిరిసిల్ల, భద్రాద్రి, కొత్తగూడెం, ములుగు, ఆసిఫాబాద్, మంచిర్యాల్, నిర్మల్, సంగారెడ్డి, వికారాబాద్, మెదక్, భూపాలపల్లి, కామారెడ్డి జిల్లాలకు, నిజామాబాద్, కామారెడ్డి జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ అయింది. సో ఇది ప్రస్తుతం ఉన్న వాతావరణ శాఖ రిపోర్ట్ అయితే కనుక. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Latest updates channel follow అవుతూ ఉండండి. Thanks for watching this video.